దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయములో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట, దేవుణ్ణి ప్రేమించు వారికి దేవుడు ప్రాకారముగా ఉంటాడంట. దేవుని బిడ్డలారా, నీవు నీ కుటుంబము దేవుణ్ణి ప్రేమించేవారిగా ఉన్నారా? దేవుణ్ణి ప్రేమించడం అంటే దేవుని మాటకి విధేయత చూపడము, దేవుడు చెప్పినటువంటి మాట ప్రకారము జీవించడము, దేవుడు నీకు ఇచ్చినటువంటి ఆజ్ఞల ప్రకారము నువ్వు ప్రవర్తించడమే దేవుణ్ణి ప్రేమించడము. అలా నీవు దేవుణ్ణి ప్రేమించినటువంటి స్థితిలో మీరు ఉన్నట్లయితే దేవుడు మీకు ప్రాకారముగా ఉంటాడట. ఇంత గొప్ప మాట అండి. యోబు తన ఇంటి చుట్టూ, యోబు ఇంటి చుట్టూ, తన ఆస్తి చుట్టూ అన్నిటికీ కూడా దేవుడు కంచె వేసినాడు. అందుకనే అది క్షేమముగా అభివృద్ధి పొందుతూ ఉంది దేవుని బిడ్డలారా. అదేవిధంగా నీ చుట్టూ, నీ ఇంటి చుట్టూ కూడా, మీ యొక్క ఆస్తి అంతా చుట్టూ కూడా ఆ దేవుడు ప్రాకారముగా ఉంటాడంట. ఎంత అద్భుతమండి. అయితే ఇలా ఉండాలి అంటే యోబు దేవుని యందు భయము భక్తి కలిగి చెడుతనమును విసర్జించిన వాడుగా ఉంటూ ఉన్నాడు. అలాగుననే మీరు కూడా దేవుని యందు భయము భక్తి కలిగి చెడుతనమును విసర్జించినప్పుడు దేవుడు మీకు ప్రాకారముగా ఉండి మీకు క్షేమమును, అభివృద్ధిని, నెమ్మదిని కలగజేస్తాడు. వాక్యం సెలవిస్తూ ఉంది కదా ఇక్కడ మత్తయి సువార్త 18వ అధ్యాయము 20వ వచనములో వాక్యం ఈ రీతిగా ఉంది. ఏలయనగా ఇద్దరు ముగ్గురు నా నామమున ఎక్కడ కూడియుందురో అక్కడ నేను వారి మధ్యన ఉందునని చెప్పెను. దేవుడు మాట్లాడుతున్న మాట ఇది. ఇద్దరు ముగ్గురు కుటుంబ ప్రార్థన. ఏ కుటుంబంలోనైతే కుటుంబ ప్రార్థన ఉంటుందో ఆ కుటుంబానికి దేవుడు ప్రాకారముగా ఉంటాడంట. ఏ కుటుంబం అయితే దేవుని మాటకి విధేయత చూపి దేవుని యందు భయము భక్తి కలిగి ప్రవర్తిస్తారో ఆ కుటుంబానికి దేవుడు ప్రాకారముగా ఉండి వారు చేస్తున్న ప్రార్థన దేవుడు ఆలకించి వారిని తప్పించే దేవుడు, వారికి విజయం ఇచ్చే దేవుడు, వారిని విడిపించే దేవుడుగా ఉంటున్నాడు, వారిని ఆశీర్వదించే దేవుడుగా ఉంటూ ఉన్నాడు. చూడండి, వాక్యం సెలవిస్తూ ఉంది కదా ఇక్కడ రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 28వ వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది. దేవుణ్ణి ప్రేమించు వారికి, అనగా ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తము కూడా సమకూడి జరుగుచున్నవని ఎరుగుదుము. నువ్వు దేవుణ్ణి ప్రేమించినట్లయితే శ్రమ వచ్చిందా, దేవుని సన్నిధానములో ప్రార్థన చేయి. దుఃఖము కలిగిందా, దేవుని సన్నిధానంలో దేవుణ్ణి ఆశ్రయించి దేవుని సన్నిధానంలో మొర్రపెట్టు. అవన్నీ కూడా నీకు మేలు కలుగుటకే సంభవించిన దేవుని బిడ్డలారా. కీడు చాటున మేలు దాగి ఉంది అని వాక్యం సెలవిస్తూ ఉంది. నీకు శ్రమ వచ్చినప్పుడు నువ్వు దేవుణ్ణి ఆశ్రయించి నువ్వు దేవుని సన్నిధానంలో నువ్వు మొరపెట్టినప్పుడు నీ ప్రార్థన ఆలకించే దేవుడు నీకు ప్రాకారముగా ఉంటాడంట.
ఆయన నీకు మేలు చేస్తాడట. దేవుని బిడ్డలారా, నీ కుటుంబానికి శ్రమ వచ్చిందా? కుటుంబం అంతా కూడా ఐక్యత కలిగి ఆయన సన్నిధానములో కుటుంబ ప్రార్థన చేయండి. దేవుడు మీకు మేలు చేస్తాడట. దేవుని బిడ్డలారా, అటువంటి గొప్ప కార్యమైన మీ ఎడల జరిగిస్తానని ఈ ఉదయకాల సమయంలో మీతో మాట్లాడుతూ ఉన్నాడు. అంతేకాదు, యోబు గ్రంథము మొదటి అధ్యాయము 10వ వచనములో చెప్పబడిన రీతిగా యోబు, నీవు అతనికి అతని ఇంటి వారికి అతని కలిగిన సమస్తమునకును చుట్టు కంచె వేసితివి కదా, నీవు అతని చేతి పనిని దీవించుట చేత అతని ఆస్తి దేశములో బహుగా విస్తరింపబడి ఉన్న దేవుని బిడ్డలారా, దేవుడు నీ చుట్టూ, నీ కుటుంబము చుట్టూ, నీ ఆస్తి చుట్టూ కూడా కంచె వేసినాడు. అదేవిధంగా దేవుడు మిమ్మల్ని దీవించబోతూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, దేవుడు దీవించిన దాన్ని ఎవ్వరు కూడా తీసివేయలేరు. ఆ రీతిగా ఆయన ప్రాకారముగా మీ చుట్టూ కూడా ఆయన ఉంటాను అని చెప్పేసి అని ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. అంతేకాదు, జెకర్యా గ్రంథము 2వ అధ్యాయము 5వ వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది, నేను దాని చుట్టూ అగ్ని ప్రాకారముగా ఉందును, నేను దాని మధ్యను నివాసినై మహిమకు కారణముగా ఉందును, ఇదే యెహోవా వాక్కు. ఎంత మంచి మాట అండి. అగ్ని ప్రాకారముగా ఆయన మీ చుట్టూ ఉంటాడట. అగ్ని దాటి ఎవ్వరు రాలేరు దేవుని బిడ్డలారా. అటువంటి క్షేమకరమైన స్థితిని ఉంచుతాడంట దేవుడు మీ విషయంలో. అంతేకాదు, ఆయన అంటున్నాడు మీ మధ్యలో ఆయన నివాసము చేస్తాడట. దాన్ని బట్టి ఆయనకి అది మహిమకరముగా ఉంటుందంట. దేవుని బిడ్డలారా, ఎంత గొప్ప మేలు దేవుడు మీ ఎడల చేస్తానని మాట్లాడుతూ ఉన్నారు. అయితే దేవుని ప్రేమించే కుమారుడిగా, కుమార్తెగా, కుటుంబంగా మీరు ఉంటూ ఉన్నారా? ఆ రీతిగా దేవుని మాటలు లోబడేటటువంటి వారిగా మీరు ఉంటూ ఉన్నారా? మీరు ఆ రీతిగా ఉన్నట్లయితే దేవుడు మీ చుట్టూ అగ్ని ప్రాకారముగా ఉంటానంటూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట ఇదే. యిర్మీయా గ్రంథము 31వ అధ్యాయము 13వ వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది, వారి దుఃఖమునకు ప్రతిగా సంతోషమిచ్చి వారిని ఆదరించెదను, విచారము కొట్టివేసి నేను వారికి ఆనందము కలగజేతును. ఎంత అద్భుతమైన మాట. ఎక్కడైతే ఏ కుటుంబంలోనైతే ఐక్యత కలిగి దేని నిమిత్తమై మీరు ప్రార్థన చేస్తూ ఉన్నారో దేవుడు మీకు అగ్ని ప్రాకారముగా ఉండి ఆయన మీకు మేలును చేసి మిమ్మల్ని మీ కుటుంబాన్ని నిండారుగా ఆశీర్వదించునుగాక. ఆమేన్.